ఇక్కడ చూసారా, ఇది ఆల్రెడీ కంప్లైంట్ చేసినటువంటి సమస్య. ఇక్కడ చూస్తున్న వ్యక్తి, ఇది పాత శివాలయం వెళ్ళే రోడ్డు విజయవాడలోని వన్ టౌన్లో. ఈ వ్యక్తి ఇంటి ఆవరణలో, ఇంటి పక్కన, అతనికి సంబంధించిన వ్యక్తి అయితే కాదు, ఇది అతను కొబ్బరికాయల వ్యాపారి. అంటే కొబ్బరికాయలు కొట్టేటువంటి వ్యాపారి. ప్రతి వాళ్ళ ఇంటి కాకుండా పక్కన ఇంటి పక్కన ఇలా మూత్ర బహిరంగ మూత్ర విసర్జన చేస్తున్నాడు. ఎంత చెప్పినా కూడా నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాను, నేను రెండు మర్డర్లు చేశానని చెప్పేసి అని అని చెప్తూ అందరికీ భయ భయాందోళన కలిగిస్తూ అతను ఎలా చేస్తున్నాడంటే, రోజు రావడం, ఆడి ఇంటి దగ్గర పోయకుండా పక్కన ఇంటి ఎక్కడ కనబడితే అక్కడ ఆ సందులో మలమూత్ర విసర్జన చేసుకుంటూ అతను చేయడమే కాకుండా పలువురిని ప్రోత్సహించి చుట్టుపక్కల వారిని వారు కూడా ఆహా ఇక్కడ ఇది పొయ్యాలి అని చూపిస్తున్నాడు, ఐకానిక్గా చూపిస్తున్నాడు. దానివల్ల ఈ పాత శివాలయం రోడ్డు అపవిత్రంగా మారి నీచంగా తయారైపోయింది. చూడండి, ఇలా ప్రతిరోజు మార్నింగ్ లేవడం, పోయడం, వెళ్ళిపోవడం, పోయడం, వెళ్ళిపోవడం, ఆ సందు మొత్తం నాశనం చేసేసాడు. ఈ ఈ వ్యవహారంలో మున్సిపల్ వారు, మున్సిపల్ కానీ పోలీసు వారు కానీ ఎంత చెప్పినా కూడా చూసి చూడనట్టు, వినపడి వినపడినట్టు, కనీసం వారిని ఫైన్ వేసి భయపెట్టేలా చేస్తే ఇంకొకసారి ఇలాంటి ఘటన అనేది జరగదు. ఇలా చేయడం చేయడం మానేసిన తర్వాత చూడండి,
ఇది పాత శివాలయం వెళ్ళే రోడ్డు, వన్ టౌన్ రోడ్డు. ఈ వన్ టౌన్ రోడ్లో దుర్గా మల్లేశ్వర యాత్రి నివాస్ రూమ్స్ అని ఉంటుంది చూడండి ఇక్కడ. ఈ యాత్రి నివాస్ రూమ్స్ దాని పక్కన ఒక సందు ఉంటుంది. ఈ సందులో వచ్చిన ప్రతి ఒక్కరు దీన్ని, ఈ సందు ఫ్యామిలీస్ బిజినెస్ వారు యూజ్ చేసుకునే సందు అనమాట. పక్కనైతే ఇది ఎల్పిజి గ్యాస్ స్టవ్స్ ఉంటాయి. ఇటు పక్క ఏమో మొత్తం యాత్ర నివాస్ సంబంధించిన ఉంటాయి. ఈ సందులో ప్రతి ఒక్కడు ఎలానే యూరిన్ పోయాడు, ఎలానే యూరిన్ పోయాడు.
పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఇదే తంతు. ఎవడెన్ని చెప్పినా ఎవడు పట్టించుకోడండి. దీనికి గేటు పెట్టించాలని ఎంతో ప్రయత్నం చేసినా ఈ కొబ్బరికాయలు అమ్ముకునే వాడు ఆ కొబ్బరికాయలు ఇది షాప్ కోసం ఆ సందు మొత్తం నాశనం చేసాడు.
చూడండి ఎవరెవరు వస్తున్నారో ఏంటో.
వెళ్తున్న వ్యక్తే ఇతను.
ఆడవై పోసేది చూస్తున్నారు. ఈ సందు శివాలయం రోడ్లో ఉన్నటువంటి సందు. దీంట్లో ఈ టెంపుల్స్ ఫ్యామిలీస్ ఉన్న ఏరియాలో ఇలా వచ్చిన ప్రతి ఒక్కరు ఇలా గలీజ్ చేయడం, మూత్ర విసర్జన చేయడం, ఎవరు లేరని చెప్పేసి గలీజ్ చేస్తున్నారు. మొత్తం ఇలా చేస్తున్నారు చూడండి.
పైగా ఏంటంటే ఇది లేడీస్ తిరిగే ఏరియా, మహిళలు అటు ఇటు వెళ్తున్న ఏరియా, శివాలయంకి వెళ్ళే రోడ్డు, పాత శివాలయం దర్శించి భక్తులు దర్శించుకుని వెళ్ళే రోడ్డు. అంటే ఎలా ఎంత పవిత్రంగా ఉండాలి ఇలాంటి ప్లేస్. ఇలాంటి ప్లేసెస్లో బహిరంగ మలమూత్ర విసర్జన చేసి వచ్చిన బయట వాళ్ళు కూడా ఓకే ఇక్కడ చేయొచ్చు అని ఆ సూచన వీళ్ళ ద్వారా వెళ్ళి ఇంత నాశనం చేశారు. ఈ సందు బాగుపడడానికి కారణం ఎవరు లేరు. అయితే దీన్ని మున్సిపల్ సిబ్బంది.